పద్యమాల కార్యక్రమానికి స్వాగతం. ఈ వీడియోలో మధురమైన ఒక పద్యాన్ని చెప్పుకుందాం. సర్వేశ్వర శతకకర్త అయిన yadavakkula annamayya గారు రాసిన మధురమైన పద్యం. భవదీయార్చన సేయుచో ప్రథమ పుష్పం వెన్న సత్యంబు, రెండవ పుష్పంబు దయాగుణం, వతి విశిష్టం వేకనిష్టా సమోత్సవ సంపత్తి తృతీయ పుష్పమది వాస్వద్భక్తి సంయుక్తి యోగ విధానం వవిలేని పూజల మదిన్ గైకోవు సర్వేశ్వరా. సర్వేశ్వరా, నీ పూజ చేసేటప్పుడు మొదటి పుష్పం సత్యము, రెండవ పుష్పము దయాగుణము, మూడవ పుష్పము మిక్కిలి విశిష్టమైనటువంటి ఏకాగ్రత. ఇది భక్తియోగ విధానం. ఈ మూడు పుష్పాలు లేని పూజను నీవు అంగీకరించవు కదా అనేటువంటి విషయాన్ని కవిగారు ఈ పద్యము ద్వారా సమాజానికి అందించారు. మరో మధురమైన పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.